నమస్కారం, నా పేరు శ్రీనివాస్ సిరిమల్లి, మీరు చూస్తున్నారు TS TV news.
ఘనంగా జరుపుకున్న తెలుగు సాంస్కృతిక ఉన్నత సంఘం స్నేహ సమ్మేళనం. ఈ మధ్య భీవండిలోని బాదువడ్, టేమ్గర్, బైపాస్, కోన్గావ్ పరిసరాల సొసైటీలలో తెలుగువారు అధిక సంఖ్యలో ఉంటున్నారు. కానీ సొసైటీ బిల్డింగ్లలో ఉంటూ కూడా పక్క బిల్డింగ్లో ఎవరున్నారు అనేది తెలియడం లేదు. మరియు మన సంస్కృతి కానీ మన పండుగలు కానీ జరుపుకోవాలని కొంతమంది తెలుగువారు ముందుకు వచ్చి తెలుగు సంస్కృతి ఉన్నతి సంఘ్ స్థాపించి ఈ పరిసరాల అందరి తెలుగువారిని పిలిచి బాదువాడలో గల అమృతవాణి కాంప్లెక్స్లో స్నేహ సమ్మేళనం మరియు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఇట్టి కార్యక్రమానికి అతిథులుగా డోంబివలి నుంచి శేషరాజ్ కుర్పట్వారితో పాటు బల్లా సుధాకర్, మధుకర్ ఆల్సే, ప్రమోద్ దివేకర్, ఉడత లక్ష్మీనారాయణ, మహేష్ బింగి పంతులు, గోవర్ధన్ చౌకీ, సత్యం ఎంజాల్తో పాటు మరెందరో హాజరయ్యారు. వచ్చిన వారందరికీ నిర్వాహకులు పుష్పగుచ్చం ఇచ్చి సన్మానించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు కూడా పాల్గొని పాటలు, డ్యాన్స్, సంగీత్ కుర్చీ, బాల్ త్రో ఇలాంటి ఎన్నో ఆటపాటలలో పాల్గొని బహుమతులు కూడా అందుకున్నారు. ఈ కార్యక్రమాల్లో పిల్లలు కూడా చాలా ఆటలాడారు. ఈ కార్యక్రమం ఘనంగా జరగడానికి మరియు అందరినీ ఐకమత్యం చేసేందుకు ముందుకు వచ్చినది వెల్దండి వైకుంఠం, పోతు గంగాధర్, మిట్టపల్లి రవి, మడుత వేణు, బొద్దుల మనోజ్, అలిశెట్టి ఉమేష్, జిల్లా వెంకటేష్ మరియు ఈ కార్యక్రమం అతి చక్కగా నిర్వహిస్తూ సూత్ర సంచాలనం చేసి అందరినీ ఆకట్టుకుపోయిన పూల రవి కూడా ఎంతో కష్టపడి కార్యక్రమం ఘనంగా జరిపించారు. పద చూస్తామండి కార్యక్రమం కొన్ని దృశ్యాలు.
చాలా బాగా జరిగింది కార్యక్రమం. తెలుగు సంస్కృతి ఉన్నతి సంఘం ఉన్నతి సంఘం ఎందుకు నిర్వహించారంటే, ఇప్పుడు బిల్డింగ్లలో అందరూ ఉంటుండ్రు, ఒకరికొకరు అసలు తెలవడం లేదు. అందుకోసమని నిర్వహించాలి. మళ్ళీ పండుగలు ఏ పండుగ ఎలా చేసుకోవాలని కూడా అందుకోసం కూడా నిర్వహించారు. ఇక్కడ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మంచిగా గేమ్స్లలో పిల్లలు కూడా అందరూ పార్టిసిపేట్ చేసినారు.
వచ్చిన వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు. మేము ఇలాగే ఎప్పటికీ మా నా సంస్కృతిని ముందర తీసుకెళ్ళాలి. అందరూ చాలా ఒక దగ్గర రావాలి. ఇప్పుడు మనందరం ప్రస్తుతానికి ఎక్కడెక్కడ ఉంటున్నాం, పక్క వంటి ఫ్లాట్స్ లో ఎవరు ఎక్కడ ఉంటానో ఎవరు తెలుస్తలేరు. ఈ అందు గురించి మేము ప్రోగ్రామ్ క్రియేట్ చేసినాం. అందుకనే మనందరం ఒక దగ్గర రావాలి. మన ముందర జనరేషన్, మన పిల్లలందరూ ఒక ఏక ఏకమత్తంగా ఒక దగ్గర ఉండాలి. మన ప్రోగ్రామ్స్, మన కల్చర్ ఎట్లుంటుందో దాన్ని మంచిగా సెలబ్రేట్ చేయాలని అనుకొని మేము అందరం ఒక దగ్గర వచ్చినాం. ప్రోగ్రామ్ చాలా బాగా జరిగింది. అన్ని యాక్టివిటీస్ చాలా బాగా జరిగినాయి. అన్ని గేమ్స్ లో పిల్లలు కూడా చాలా బాగా ఆడుకున్నారు. అందరం లేడీస్ కూడా బాగా ఆడుకున్నాం. మళ్ళీ మా అందరికి గిఫ్ట్స్ కూడా ఇచ్చిండ్రు. అందరూ చాలా సంతోషంగా ప్రోగ్రామ్ చాలా మంచిగా జరిగింది.
बादवाड़ और <laughs> टेमगर और टाटा मंत्रा और ఇక్కడ నుండి అందరు వచ్చిండ్రు. వచ్చి మాకు ఇట్లా మనకు తక్లీఫ్ అవుతుంది కదా, మనది ఏక ఏకత్ర కావాలంటే దాని గురించి మేము విచారణ చేసి మేము ఇది తయారు చేసినాము. ఇందులో మాకు కూడా సహాయం చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మిట్టపల్లి రవి और అలిశెట్టి ఉమేషు और మన జల్లా వెంకటేషు, ఇట్లా కనీసం ఓ ఏడెనిమిది మంది కలిసి మేము చేసినాము. చేసి దాంతో మేము ఒకటి ప్రోగ్రాం కూడా తయారు చేయాలని లేడీస్ కూడా అందరికీ ఆమంత్రణ ఇచ్చి అందరిని పిలిచి దానిలో మేము ఆటల పోటీలు కూడా పెట్టినాం. వాళ్ళలో మా మాతోటి ఏదో ఉపాన్ శక్తిగా వాళ్ళకు కొన్ని గిఫ్టులు కూడా మేము ఇచ్చినాం. గిఫ్టులు ఇచ్చి అంతా చేసి మాకు దీన్ని బట్టి ఇది ఇట్లా సంతృప్తిగా అనిపిస్తుంది.
ఈ కార్యక్రమానికి అతిథులు ఎవరెవరు వచ్చారు చెప్పండి.
అతిథులు అల్సిబావు మధు మధుకర్ అల్సిబావు और ప్రమోద్ దివేకర్, కేశరాజ్ తుర్పట్వార్ और ఇట్లా రవి సార్ కూడా వచ్చిండు, సిరిమల్ల శ్రీనివా శ్రీనివాసు, గోవంద గోవర్ధన చౌకి గారు కూడా వచ్చిండు. ఆయన కూడా కొన్ని గిఫ్టులు ఇచ్చిండు. ఆరు మాకు అందరికీ చాలా సంతోషం అనిపించింది. అందరికీ భోజనాల సౌకర్యం కూడా చేసినాం. భోజనాలు కూడా మేము తయారు చేసి పెడుతున్నాం.
ఇవాళ మన తెలుగు సమాజంలో కూడా మనము ఇవాళ ఏకమత్తంగా ఉండాలి, అందరూ ఒక్కటిగా ఉండాలి అని మనము ప్రయత్నిస్తున్నాము. ఇవాళ మన తెలుగు సమాజంలో పాట ఎవరు అన్నీ మనం ప్లాట్ లోపల వస్తున్న పాట మనము ఒకరికొకరు కనబడలేకపోతున్నాం. మనం ఇవాళ మనం తెలుగులో అందరము ఒక్కటిగా కలిసి ఉండాలి, ఒక్క దగ్గర రావాలి. ఏ ఉత్సవ పండుగ అయినా కానీ ఏదైనా కానీ మనము అందరూ కలిసిమెలిసి చేసుకోవాలి అని అందరూ మన పద్మశాలి సమాజం అందరం ఒక్కటి కావాలి అని ఒక మన ఒక ఆలోచన లోపల ఇవాళ ఇక్కడ మన పెద్ద మనుషులు అందరూ కలిసి అందరూ ఒక్కటి చేయాలని ఇలా చాలా మంచి కార్యక్రమం ఇవాళ పెట్టిళ్ళు. వారి ఇంట్లో ఒక ఆటల పోటీలు పెట్టిళ్ళు. ఇవాళ ఆటల పోటీలు పెట్టి కొన్ని గిఫ్ట్లు కూడా ఇచ్చిళ్ళు. వారు అందరూ ఒక ఉమ్మడి కుటుంబంగా మనం ఇలా కలిసిమెలిసి ఇలా ఒక పండుగగా మనం ఇలా చేసుకుంటున్నాం. ఇవాళ ఒక చాలా ఆనందమైన విషయం. ఇదే విధంగా మనం అందరము కలిసిమెలిసి అందరం ఒక్కటి దగ్గర కావాలి, మనము వారు ఒకరికొకరు సహాయపడాలి అని నేను మన తెలుగు సమాజాన్ని కోరుతున్నా.
బాద్వాడ పరిసరలో ఈ ఏరియాలో అన్ని బిల్డింగ్ లా మన తెలుగు మంది ప్రతి ఒక్క బిల్డింగ్ లా ఇద్దరు ముగ్గురు కుటుంబాలు ఉన్నారు. ఇక్కడ ఉన్న కొంత పెద్ద మనుషులు అందరూ మన మంది కలిసి ఉండాలి. మన బతుకమ్మ పండుగలు, మన ఉగాది పచ్చడి పండుగలు, ఏ సమస్యలు వచ్చినా కానీ సమాజం అంతా కలిసి ఉండి ఒకరికొకరు సాయం చేయాలని విచారం చేసుకొని ఈనాడు కొన్ని రోజుల నుంచి అనుకున్న విషయం, అందరికీ ఉన్న ఒక ఆశ, మనది ఒక సంఘం అన్నది తెలుగు సమాజ్ ఉన్నతి సంఘం ఇవాళ స్థాపి స్థాపించింది. ఇవాళ అందరు ఫస్ట్ టైం కే ఒక్క దగ్గర వచ్చి మంచి ఆటల పోటీలతో సహా అందరూ అక్కలు, చెల్లెళ్ళు, పెద్ద మనుషులు వీళ్ళందరూ ఉత్సాహంతో ఆట ఆడిండ్రు. మేమందరము ఈడ ముంగట పెద్ద మనుషులం కూసి చూస్తూ ఉంటే వాళ్ళు చిన్నప్పుడు స్కూల్లో ఎప్పుడో ఆటలు ఆడినట్టు అనిపించి వాళ్ళ ముఖాల మీద ఉన్న సంబరం చూస్తే ఎంతో ఆనందంగా అనిపించింది. దాని వలన అందరూ అందరికీ ఈ రోజున టెన్షన్లు ఉంటాయి, ఎన్నో నెత్తి నొప్పులు ఉంటాయి, పిల్లల చదువులు, పని, ఆడవాళ్ళు ఇంట్లో టెన్షన్ పడుతూ ఉంటారు. కానీ కొన్ని మన ఇటువంటి కార్యక్రమాలు జరిగితే దాని వలన అందరిగా అందరూ కలిసి సంబరంగా ఉంటారు.
तिला सर्वांचं पहिले अभिनंदन करत, पद्मशाली समाज हा आपल्या भिवंडीमध्ये सर्वत्र आहे, पण सध्या आपल्या टेमघरपाडा, भादवड, साई मंदिर, तसंच बायपास बोलला म्हणजे टाटा आमंत्रण वगैरे, इकडे बाजूच्या गावामध्ये रिद्धी सिद्धी वगैरे या सर्व ठिकाणी जो समाज यांचा आलेला आहे, त्या अनुषंगाने त्यांनी कुठेतरी हा मेळावा आयोजित करून अतिशय चांगला उपक्रम केलेला आहे. का तर त्यांच्याच एकमेकाचे संबंध येतील, लोक एकत्र येतील या भावनेने हा कार्यक्रम जो आयोजित केला आहे अतिशय उत्तम आहे.
अजून काय संदेश वगैरे द्यायचा इच्छुक आहे? म्हणजे कार्यक्रम कसा वाटला आणि त्यांना अजून काय द्यायचं?
कार्यक्रम हा अतिशय उत्तम आहे. त्या कार्यक्रमात त्यांनी सर्वांचे स्त्रिया, महिलांचे, पुरुषांचे सांस्कृतिक कार्यक्रम ठेवले. ज्या जो कोणी प्रत्येकजण आपापला जो काही परफॉर्मन्स जो दाखवला, कोणी गाणी बोललं होतं, कोणी इतर काही त्यांच्या ज्या ॲक्टिव्हिटी ते दाखवले आणि त्यामुळे हा कार्यक्रम अतिशय उत्तम झाला.
अच्छा, मनोगत.
सोसायटीमध्ये पहिल्यांदा तेलुगू समाजाचा प्रोग्राम चांगला झालेला आहे, त्याबद्दल त्याच्या लोकांचं आम्ही स्वागत करतो. असेच त्यांचे उपक्रम राहू दे. त्यांनी बक्कम्मा यांच्यासारखे चांगले चांगले प्रोग्राम आमच्या सोसायटीमध्ये करतात ते, आणि त्यांना आम्ही प्रोत्साहन देतोय. त्याच्याबद्दल आम्ही त्यांचं स्वागत करतो. धन्यवाद.
Okay, thank.